జనరల్‌గా మనం ఏదైనా కూడా మనం ఒక గోల్ సెట్ చేసుకుంటాం. ఇప్పుడు మీరు రాసుకోవాలి అని చెప్పాను. ప్రతి ఒక ఏరియాలో, అంటే మీ హెల్త్ విషయంలో, వెల్త్ విషయంలో, అలాగే రిలేషన్స్, మీ జాబ్ పరంగా కొన్ని కొన్ని affirmations రాసుకోవాలి అని చెప్పాను. That means అది ఏంటి affirmation అంటే మీ గోల్, మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు అనేది కదా ఇంపార్టెంట్. That means ఆ goals ఎలా ఉండాలి? చాలా స్మార్ట్‌గా ఉండాలి. అంటే నిజంగా ఒక గోల్ లేని వ్యక్తికి, గోల్ ఉన్న వ్యక్తికి డిఫరెన్స్ ఉంటదా అండి? యెస్. ఖచ్చితంగా ఉంటది. Because ఒక మనం మనకు చాలా ఉంటాయి విషెస్, డ్రీమ్స్, కోరికలు చాలా ఉంటాయి. కానీ ఇది అవ్వాలి, అవ్వాలి అని కోరుకుంటే అది అయిపోతదా? మనం ఒక గోల్ సెట్ చేసుకోవాలి. స్పెసిఫిక్‌గా అన్నమాట. అంటే స్మార్ట్ goals అని చెప్తూ ఉంటాం. Smart S M A R T smart. Smart goals set చేసుకోవాలి. That means yes అంటే స్పెసిఫిక్‌గా ఉండడం. స్పెసిఫిక్ అంటే ఏంటి? ఇప్పుడు నాకు కారు కావాలి, కారు కావాలి అని అనుకుంటాం. అలాంటప్పుడు కారు వచ్చేస్తదా? దానికంటూ సర్టెన్ ప్రొసీజర్ మనం ఫాలో అవ్వాలి. స్పెసిఫిక్‌గా కారు కావాలి అంటే దాని మోడల్ ఏంటి? ఎలాంటి కార్ నాకు కావాలి? ఎలాంటి మోడల్ కావాలి? ఎలాంటి కలర్ కార్ కావాలి? అండ్ అది ఆహ్, పెట్రోల్ వర్షనా? డీజిల్ వర్షనా? లేదంటే ఆటోమేటికా? ఎలక్ట్రికలా? అని చెప్పేసి మనకుంటది కదా! సో, స్పెసిఫిక్‌గా మనకి ఆహ్, అంటే చూజ్ చేసుకోగలగాలి మనం. స్పెసిఫిక్ గోల్ అనేది ఉండాలి. అండ్ అదే విధంగా ఎం అండి. మెజరబుల్. మెజరబుల్ అంటే ఇప్పుడు మీ దగ్గర ఎంత డబ్బుంటే దాన్ని డిపెండ్ అయ్యుండి మీకు హౌ- ఒక హౌస్ కొనుక్కోవాలి అనుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉండాలి అనుకుంటున్నారు అనేది కూడా మీరు ఆహ్, ఆహ్, చూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు ఎంత డబ్బులు కావాలి? వన్ క్రోర్ రూపీసా? ఫిఫ్టీ లాక్స్ రూపీసా? టెన్ క్రోర్ రూపీసా? అనేది కూడా ఆ ఫిక్స్డ్‌గా మీకు ఉండాలి మైండ్‌లో. సో, అది మెజరబుల్. ఇప్పుడు ఆహ్, అసలే మీకు మీ వల్ల కాదు నేనింత సంపాదించడము. ఒక వంద కోర్ కోట్లు, వెయ్యి కోట్లు కావాలి అనుకుంటే అది పాసిబుల్ అవుతుందా? కొంచెం రియలిస్టిక్‌గా కూడా ఉండాలి. ఓకే. ఒక ఫైవ్ ఇయర్స్‌లో నేను వన్ క్రోర్ సంపాదించగలను అనే కాన్ఫిడెన్స్ అట్లా మీకున్నప్పుడు మీరు అలా అలాంటి ఆహ్, గోల్ పెట్టుకోవాలన్నమాట. స్పెసిఫిక్‌గా ఉండడము, మెజరబుల్‌గా ఉండడము. సో, ఇంత అమౌంట్ బ్యాంక్ బ్యాలెన్స్ నాకు ఫైవ్ ఇయర్స్‌లోగా కావాలి అన్నప్పుడు హౌస్ ఎలాంటిది తీసుకోవాలో మీకు తెలుసు. That means ఒక విల్లా కావాలా? ఒక ఇండిపెండెంట్ హౌసా? టూ బెడ్‌రూమ్ ఫ్లాటా? అది ఏ ప్లేస్‌లో అనేది మీరు చూజ్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంత అమౌంట్ నా దగ్గర ఉండాలి అని అనుకున్నప్పుడు ఎలాంటి హౌస్ నేను కొనుక్కోవాలి? అలా మనం మెజర్ చేసుకోవచ్చండి. అది ప్రతి ఒక్కటి ఉండాలి అలా మనకి. అండ్ అదే విధంగా అటైనబుల్ అంటే మనకు అది పాసిబుల్ అవుతదా? లేదా? అనేది కూడా మీరు చూసుకోవాలి. అది ఎవరికో సంబంధించింది కాదు. మన నమ్మకానికి సంబంధించింది అన్నమాట. కొంతమంది చెప్తూ ఉంటారు. అబ్బా! నీకంత సీన్ లేదులే. నీకు పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోవాలి, కొనుక్కోవాలి అనుకుంటున్నావు. ఎలా కొనుక్కుంటావు? నీకు చాలా తక్కువ సాలరీ వస్తది. అంటే సరిగ్గా జాబ్ ఇప్పుడు బ్యాంక్‌లో లోన్ కూడా దొరకదు. ఎలా కొనుక్కోవాలనుకుంటున్నావు? పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి అని చెప్పేసి కొంతమంది క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు.
సో, అలాంటప్పుడు మనం వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన నమ్మకాన్ని బట్టి ఉంటదన్నమాట. అది అటైనబుల్. మీరు అటైన్ చేస్తారా లేదా? అంటే ఒక గోల్ స్పెసిఫిక్‌గా ఫిక్స్ చేసుకున్నప్పుడు మీకే తెలుస్తది. ఓకే. ఒక వన్ ఇయర్‌లో, ఫైవ్ ఇయర్స్‌లో నేను ఇంత సంపాదించగలను. వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారో మీకు అనవసరం. మీ నమ్మకానికి సంబంధించింది. మీ సబ్‌కాన్షియస్ మైండ్ బిలీవ్ చేస్తుందా? ఖచ్చితంగా అవుతది. ఒకవేళ మీ సబ్‌కాన్షియస్ మైండ్ బిలీవ్ చేయలేదా? అది అవ్వదు. అలా అన్నమాట. It depends on our ah, belief అన్నమాట. మన నమ్మకాన్ని బట్టి ఉంటుంది. అండ్ అలాగే రియలిస్టిక్‌గా ఉండాలి అండి. రియలిస్టిక్ అంటే కొంచెం రిలవెంట్‌గా, రియలిస్టిక్ అండ్ రిలవెంట్. మీ మీరు చేస్తున్న జాబ్‌కి అది రిలవెంట్‌గా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. సపోజ్ ఒకవేళ మీరు స్పీకర్ అవ్వాలి అనుకుంటున్నారు. అంటే అది మీ కెరియర్ వేరే జాబ్ చేస్తున్నారు. కానీ స్పీకర్‌కి ఏమాత్రం మ్యాచ్ అవ్వట్లేదు. కానీ మీకు డ్రీమ్ మాత్రం ఉంది. ఒక మంచి స్పీకర్ అవ్వాలి, అందరి ముందు చక్కగా మాట్లాడాలి అని అనుకున్నప్పుడు అది డ్రీమ్. కానీ రిలవెంట్‌గా ఎప్పుడైతే దానిపైన మీరు ఫోకస్ చేస్తారో, ఎప్పుడైతే ఇది అవ్వాలి అని మీరు అనుకుంటారో, చిన్న చిన్న ప్రాక్టీసెస్ అనేది స్టార్ట్ చేయాలి. That means ఒక స్పీకర్ అవ్వాలి అనుకున్నప్పుడు అలాంటి స్కిల్స్ మీకు ఉన్నాయా? నేర్చుకోవాలా? అనేది కూడా మీరు చూసుకోవాలన్నమాట. అండ్ అదే విధంగా ఆహ్, ఎప్పుడైతే ఛాన్స్ వస్తుందో అండి, ఎక్కడన్నా మాట్లాడడానికి నలుగురిలో ఉన్నప్పుడు మాట్లాడడానికి ఛాన్స్ వచ్చినప్పుడు మాట్లాడాలి. ఒక స్టెప్ ముందుకెయ్యాలి. అమ్మో! నాకు భయము, నేను చెయ్యలేను అని అనుకుని ఆగిపోయారనుకోండి, మీరు ఎప్పటికీ కూడా మీ డ్రీమ్ అనేది డ్రీమ్ లాగానే ఉండిపోతది. మీరు నిజంగా స్పీకర్ అవ్వలేరన్నమాట. ఛాన్స్ దొరికినప్పుడల్లా ఆ ఆపర్చునిటీని గ్రాబ్ చేసుకోవాలి. కొద్దిగా అయినా మాట్లాడాలి. ఆ విధంగా ఉండాలి. అలాంటప్పుడు నెమ్మదిగా కొన్ని ఇయర్స్‌లో మీరు మీ డ్రీమ్‌ని అచీవ్ చేయగలుగుతారనమాట. అది రిలవెంట్. అండ్ టీ అండి. ఈ స్మార్ట్‌లో టీ ఏంటి అంటే టైమ్ బౌండ్. ఎప్పుడైతే మనం మన డ్రీమ్‌కి డెడ్‌లైన్ అనేది ఇవ్వలేదో అది ఎప్పటికీ కూడా గోల్ కాదు. ఆ డ్రీమ్ డ్రీమ్ లాగానే ఉండిపోతది. సో, ఎప్పుడైతే డ్రీమ్‌కి ఒక స్పెసిఫిక్ డేట్, మీ డ్రీమ్ ఒక వన్ క్రోర్ రూపీస్ సంపాదించడం. దానికి మీరు టైం ఇవ్వలేదనుకోండి. వన్ ఇయర్‌లో మీకు వన్ క్రోర్ కావాలా? టూ ఇయర్స్‌లో కావాలా? త్రీ ఇయర్స్‌లో కావాలా? లేదంటే ఫైవ్ ఇయర్స్‌లో కావాలా? అనే టైం పీరియడ్ మీకు మీరు సెట్ చేసుకోలేదనుకోండి, అది ఎప్పుడు డ్రీమ్ లాగానే ఉండిపోతది. సో, టైం డెడ్‌లైన్ ఇవ్వాలి. ఈ రోజు నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ లోపు, లేదంటే ఒక టూ ఇయర్స్ లోపు, ఇప్పుడు twenty twenty three two thousand twenty five లోపు డిసెంబర్లోగా నా దగ్గర వన్ క్రోర్ రూపీస్ ఉన్నాయి అనే విధంగా మీరు అనుకోవాలి. ఎప్పుడైతే ఆ టైం మనం ఇచ్చామో అప్పుడు మాత్రమే రియాలిటీగా మారుతుంది. ఇవన్నీ రాసుకోవడం ఇంపార్టెంటా అని అంటే ఖచ్చితంగా ఇంపార్టెంటే అండి. ఇవన్నీ మీరు గోల్, ఈ స్మార్ట్ గోల్ సెట్ చేసుకోకుండా మీరు ఈ Manifestation ఏవైతే ఉన్నాయో ఆ visualization లేదంటే విజన్ బోర్డు, స్క్రిప్టింగ్ ఇవన్నీ చేసుకున్నవన్నీ కూడా అది నెక్స్ట్ లెవెల్. మీరు గోల్ సెట్ చేసుకోలేకపోతే ఇవేమీ అవ్వవు.
ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఒక క్లారిటీ అనేది ఇవ్వలేదనుకోండి మీ మైండ్‌కి, అది ఏం చేయాలో దానికి అర్థం కాదు. మీరు ఎన్ని టెక్నిక్స్ చేసినా కూడా ఆ క్లారిటీ లేదు. సో సబ్‌కాన్షియస్ మైండ్‌కి రీచ్ అవ్వదు ఆ క్లారిటీ. ఇప్పుడు మీరు బస్ స్టాండ్‌కెళ్లారు, ఊరికెళ్ళాలనుకుంటున్నారు. ఓకే, బస్ స్టాండ్‌కెళ్ళినా ఏదో ఒక బస్సు ఉంది, దాంట్లో ఎక్కేస్తాను అని చెప్పేస్తే మీరు వెళ్ళాలి అనుకున్న చోటుకి వెళ్తారా? అండ్ ఒకవేళ బస్సు ఉంది, ఎక్కడికంటే అక్కడ తిరుగుతానులే అని చెప్పేసి ఏదో ఒక బస్సు ఎక్కితే ఓకే, ఎక్కడికన్నా వెళ్ళిపోతారు. బస్సు ఎక్కడ తీసుకెళ్తే అక్కడ వెళ్ళిపోవాల్సిందే. అంటే గోల్ లేకపోతే పరిస్థితి అలా ఉంటదన్నమాట. ఒక స్పెసిఫిక్ గా గోల్ పెట్టుకున్నప్పుడు మాత్రమే అది రియాలిటీగా మారే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అండ్ దానిపైన వర్క్ చేయాలి. మన ఇంటెన్షన్, మన థాట్స్ ప్రతి ఒక్కటి దానిపైన ఉండాలి. మన నర నరాల్లో ఉండాలన్నమాట. అట్లా అబ్జర్వ్ చేసుకోవాలి మనం. సో ఎప్పుడైతే ప్రతి ఒక్కటి మన సబ్ కాన్షియస్ మైండ్ కి ఒక్కసారి రీచ్ అయిందా, ఇంకా దాన్ని ఎవ్వరు మార్చలేరండి. ఖచ్చితంగా అది Manifest అయ్యి తీరుతుంది. మీరు ఎంత స్ట్రాంగ్ గా అనుకుంటే అంత తొందరగా అవుతుందన్నమాట. సో ఆ గోల్ క్లారిటీ అనేది మీరు అలా పెట్టుకున్నప్పుడు ఇవన్నీ ఇమీడియట్ గా వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. మీ affirmations, visualization అవన్నీ కూడా. సో గోల్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం జస్ట్ ఆ ఏముందిలే, నేను కూడా అనుకునేదాన్నండి. అంటే గోల్ సెట్టింగ్ ఆ నార్మల్ గా కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు పెట్టుకుంటారు, గోల్ సెట్టింగ్ ఏం చేసుకుంటారు ఇప్పుడు అని అనుకునేదాన్ని. ఇనీషియల్ గా నేను కూడా అలా సెషన్స్ వెళ్ళినప్పుడు, విన్నప్పుడు అనుకునేదాన్ని అనమాట. goals రాసుకోండి అది ఇది అని చెప్తుంటే ఏం రాస్తారు అనుకున్నా నేను. సో కానీ ఎప్పుడైతే రాయడం స్టార్ట్ చేశానో అండి, ప్రతి ఒక్కటి వన్ బై వన్ అవన్నీ Manifest అవుతూ వచ్చాయన్నమాట. సో అంత పవర్ ఉంది ఆ క్లారిటీకి. అంటే వన్ పాయింట్ ఆఫ్ టైంలో అండి, ట్వంటీ ట్వంటీ వన్లో నాకు చిన్న నా లైఫ్లో ఒక చిన్న ఎగ్జాంపుల్. సో ట్వంటీ ట్వంటీ వన్లో నేను అనుకున్నాను, జూనియర్ చేంబర్ ఇంటర్నేషనల్ అనే ఆర్గనైజేషన్ ఉందన్నమాట. సో దాంట్లో ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు. మనం ఒక ఒక అంటే చాలా ఉంటాయి, లైక్ ట్రైనింగ్స్ అని, బిజినెస్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్స్, అలా ప్రతి ఒక్కటి ఉంటాయి. సో నేనేంటి అంటే ట్రైనర్, ఒక ట్రైనర్ అవ్వాలి, ఒక స్పీకర్ అవ్వాలి, ఒక కోచ్ అవ్వాలి అనే ఇంటెన్షన్ తో జాయిన్ అయ్యాను. సో ట్రైనింగ్ ల్యాడర్ లో ఉన్నాను అనమాట. ఆ ట్రైనింగ్ చేస్తూ ఉన్నప్పుడు చాలా నంబర్ ఆఫ్ ట్రైనింగ్స్ స్కూల్స్ లో, కాలేజెస్ లో ఇచ్చినప్పుడు ఓకే బాగా చేస్తుంది అని చెప్పేసి, అంటే లైక్ ఆర్గనైజేషన్ ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ ఒక ప్రెసిడెంట్ గా ఎన్నిక చేసుకుంటారు అనమాట. ఎవ్రీ ఇయర్ ఒకరు ప్రెసిడెంట్ అవుతారు. సో ఆర్గనైజేషన్ ఎప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో స్టార్ట్ అయిందండి. ఎయిటీ ఫోర్ లో స్టార్ట్ అయింది. That means almost ఒక ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ చాప్టర్ అనమాట. ప్రతి సంవత్సరం ఒక ప్రెసిడెంట్ ఉంటారు. సో ట్వంటీ వన్ లో నేను ట్రైనర్ అయినప్పుడు ఓకే చాలా చాలా ట్రైనింగ్స్ చేస్తున్నారు అని అనుకున్నారు. నేను కూడా చాలా ట్రైనింగ్స్ చేశానండి ట్వంటీ వన్ లో. లైక్ మన కరోనా వచ్చిన తర్వాత ఇంకా స్కూల్స్ కి వెళ్ళడం వీలు అవ్వలేదు, కానీ స్కూల్ కాలేజెస్ కి ఆన్లైన్ ఆన్లైన్ ఎప్పటి నుంచి ఆ లాక్‌డౌన్ నుంచే స్టార్ట్ అయిందనమాట. ఆన్‌లైన్‌లో క్లాసెస్ ఇవ్వడము, నేర్చుకోవడము ల- అలాంటివన్నీ గూడా. సో, చాలా ఇస్తున్నప్పుడు నాకనిపించింది. అసలు ఈ ఆర్గనైజేషన్‌లో అంటే అందరూ చెప్తూ ఉంటారు గదా! యూజువల్‌గా. సో, ప్రెసిడెంట్‌గా అవుతే చాలా చాలా నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. Not only training అన్ని ఏరియాస్‌లో. ఇవన్నీ ఏవైతే నేను చెప్పానో ప్రోగ్రామ్స్‌లో, బిజినెస్‌లో, మేనేజ్‌మెంట్‌లో, పబ్లిక్ రిలేషన్స్‌లో అవన్నీ గూడా. ఓకే. చాలా నేర్చుకోవచ్చు అని ఎవరో జెప్పారు. సో, నా సబ్‌కాన్షియస్ మైండ్‌లో అలా ఉండిపోయిందనమాట. అయితే ఓకే. నేను గూడా ప్రెసిడెంట్ అయితే ఇన్ని నేర్చుకోవచ్చు. మంచి scope. It's a learning platform అన్నమాట. దాని నుంచి మనకి డబ్బులు రావు కానీ నేర్చుకోవడానికి చాలా చాలా ఆస్కారం ఉంటది. యెస్. సో, అలా ఓకే. అవ్వాలి అని మేబీ ఒక నిజంగా మన ఇంటెన్షన్ స్ట్రాంగ్‌గా పెట్టి ఒక సెవెంటీన్ సెకండ్స్ మనం అనుకున్నా అండి, అది సబ్‌కాన్షియస్ మైండ్‌లోకి ఎళ్ళిపోతే గనక ఖచ్చితంగా Manifest అవుతది. నాకు అప్పుడు అర్థమైందనమాట. నేను అనుకున్నా, క్యాజువల్‌గా అనుకున్నా అనమాట ట్వంటీ ట్వంటీ వన్‌లో ఓకే. ఇన్ని నంబర్ ఆఫ్ ట్రైనింగ్స్ ఇస్తున్నాను గదా! ఇంకా అన్ని ఏరియాస్‌లో కూడా మంచి నాలెడ్జ్ రావాలి అని చెప్పేసి ప్రెసిడెంట్ అయితే బావుంటది అని అనిపించింది. జస్ట్ అలా విజువలైజ్ చేసుకున్నా అనమాట. నన్ను నేను ఒక ప్రెసిడెంట్‌గా. సో, అలా ఓకే. అయిపోయింది. Let go. ఇంకా దాని గురించి అంత పెద్దగా ఆలోచించలేదు. But it's okay. ఆహ్, కొంతమందన్నారు, మీరు అవ్వొచ్చండి. అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి ప్రెసిడెంట్‌గా. ఎందుకంటే నంబర్ ఆఫ్ ట్రైనింగ్స్ చేశారు గదా! అని చెప్పారు. సరేలే ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళకే అది ప్రెసిడెంట్ పోస్ట్ రాలేదు. మనకేమొస్తుందిలే అనుకున్నా. సో, ఆ ట్వంటీ ట్వంటీ టూలో అండి ఒక రామకృష్ణ గారని చెప్పేసి ఆయనని ప్రెసిడెంట్‌గా ఎన్నుకున్నారు. అయితే మనం అనుకున్నాం ఓకేలే మనకు తర్వాత ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నాను. బట్ it's okay. అంతగా ఆలోచించలేదు. ఒక వన్ టూ మంత్స్ అయిన తర్వాత అండి, ఆ ప్రెసిడెంట్‌కి ఏంటి అంటే సమ్ పర్సనల్ ప్రాబ్లమ్ వచ్చింది. ప్రాబ్లమ్ వచ్చేసి ఇంకా నేను ప్రెసిడెంట్‌గా ఉండను అండి, డ్రాప్ అయిపోతున్నా అని చెప్పేసి అతను రిజిగ్నేషన్ ఇచ్చే ఇయ్యడం జరిగింది. అంటే ఇంకా ఇన్స్టాలేషన్ అవేమి అవ్వలేదు. But he will be the president అని చెప్పారనమాట అంతే. సో, అతను అలా డ్రాప్ అవ్వడము అండ్ అన్- అన్ని ఇయర్స్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఆహ్, అంటే చాలా ఎవరైతే యాక్టివ్‌గా ఉన్నారో యాక్టివ్ ప్రెసిడెంట్స్ ప్రతి ఒక్కరు అందరూ కాల్ చేసి ఆహ్, అర్చన గారు మీరు ఉండండి ప్రెసిడెంట్ ట్వంటీ ట్వంటీ టూలో అని అడగడం జరిగిందనమాట. So, it's a surprise. అసలు అనుకోలేదు. అనుకోకుండా నాకే ఇవ్వడం జరిగింది. ఆయన డ్రాప్ అవ్వడము, నాకివ్వడము. అంటే యూనివర్స్ చూడండి, మనం ఒకటి స్ట్రాంగ్‌గా అనుకున్నప్పుడు అది ఏదైనా చేసి మనకి తీసుకొచ్చే విధంగా కన్‌స్పైర్ చేస్తదన్నమాట. మన కోసం పని చేస్తుంది. ఏదైనా ఒకటి జరిగి అది మనకే వచ్చే విధంగా చేస్తుంది అని ఇంకా స్ట్రాంగ్‌గా బిలీవ్ చేయడం స్టార్ట్ అయింది నాకు. అప్పటినుంచి. అప్పటి వరకి సబ్‌కాన్షియస్ మైండ్, యూనివర్స్ కాన్సెప్ట్స్ చాలా నమ్మకం. కానీ రియల్ లైఫ్‌లో జరగడాన్ని చూస్తే మనకింకా చాలా ఆహ్, ఎనర్జిటిక్‌గా, హ్యాపీగా అనిపిస్తది గదా! ఆ! ఆ విధంగా నంబర్ ఆఫ్ మిరకిల్స్ అండి. అలాంటివి జరుగుతూ వస్తున్నాయన్నమాట. ఎప్పుడైతే మనం నమ్మకాన్ని పెట్టి మనల్ని మనం బిలీవ్ చేసి ముందుకెళ్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి మన లైఫ్‌లోకి ఎదురవుతూ ఉంటాయి.
అయితే మ్యామ్ ఆహ్, మీకు అడగాలనిపించింది.
ఆ! చెప్పండి.
ఆహ్, నా నా మ్యారేజ్ అయ్యి ఫోర్ థర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయింది.
హ్మ్.
ఆహ్, నేను బి ఫార్మసీ కంప్లీట్ చేశాను మేడం.
ఓకే. ఓకే.
అయితే మా హస్బెండ్‌ది గవర్నమెంట్ జాబ్ ఉంది. సో, ఇప్పుడు నేను ఏదైనా చేయాలనుకుంటే ఏం అవసరంలే, ఏం అవసరంలే, ఆ పిల్లలు చిన్నగా ఉన్నారు.
హ్మ్.
అంటే పిల్లలు కూడా పెద్దగయిపోయారు.
అవును.
ఇంకిప్పుడు ఏదైనా చేయాలి అని ఉంది.
ఓకే.
అయితే ఏం చేయాలి? ఎట్లా స్టార్ట్ చేయాలి? అనేది ఏం తెలియదు నాకు.
హుహు. ఓకే. ఓకే.
హ్మ్. నాకు ఆ క్లారిటీ అనేది రావట్లేదు.
ఓహ్! ఓహ్!
ఆ! నేను బి ఫార్మసీ కంప్లీట్ చేశాను మేడం.
హుహుహుహు.
హ్మ్. అయితే ఎప్పటినుంచో యోగా ఇంట్రెస్ట్ ఉండే చేద్దాం చేద్దామని అట్లా కవిత మేడం పరిచయమైంది.
హుహుహు.
తను రెఫర్ చేసింది ఇట్లా మీది ఇనండి అని చెప్పేసి.
కవిత గారు. ఓకే. ఓకే.
ఆ!
యాహ్! యాహ్!
తనే చెప్పింది.
ఓకే అండి. అంటే మనం ఒక్కొక్కసారి మనకు ఏదైనా కావాలి, ఇలా వినాలి అన్నప్పుడు ఆటోమేటిక్ ఎవరో ఒకరి ద్వారా గూడా ఎళ్ళిపోతుంది.
క్లారిటీ లేదు మేడం. ఏంటి అనేది అదే అదే.
హ్మ్.
అది నమ్మాను మేడం నేను. అదైతే నమ్మాను చాలా.
ఓకే.
అదేదో రూపంలో మనకు తెలుస్తది అనేదైతే నమ్మాను.
సో, డెఫినిట్‌గా వస్తది.
ఏదో సాధించాలి అనేదైతే ఉంది గానీ హ్మ్.
హ్మ్. యెస్.
అదే.
యెస్. కానీ ఎప్పుడైతే మీకు మీరు connect అవుతారో ఆ!
I will prove it myself అని.
మీకు మీరు కనెక్ట్ అవుతారో, మీ ప్యాషన్ ఏంటి?
ఆ!
మీ పర్పస్ అనేది ఎవ్రీథింగ్ ఆహ్, తెలుస్తదండి. నేను గూడా ఇనీషియల్‌గా అసలు మెడిటేషన్ అంటే నాకా నాకు గూడా అసలే ఐడియా లేదు. కానీ టూ థౌసండ్ సెవెంటీన్‌లో మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ ద్వారా తెలిసిందన్నమాట.
హ్మ్.
మెడిటేషన్ అంటే జనరల్‌గా యోగా తర్వాత మెడిటేట్ చేపిస్తారు కొద్దిసేపు. అంత మాత్రమే తెలుసు. కానీ మెడిటేషన్‌లో మన, మన లైఫ్‌కి మన డిజైర్స్ అన్ని గూడా ఫుల్‌ఫిల్ చేసుకునే విధంగా మనం చేయొచ్చా అనేది నాకర్థమైంది.
హ్మ్.
మైండ్ యొక్క పవర్
హ్మ్. క్లాస్ విన్నింత అదే నాకు మైండ్‌కి ఇంత పవర్ ఉందా అని ఇప్పుడు మీ క్లాస్ వింటుంటేనే అర్థమైంది. అంటే ఇవన్నీ జరిగేవే రోజు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇంత పవర్‌ఫుల్ ఉంటదా అనేది అంత క్లారిటీ అయితే లేదు మేడం.
ఆ! ఓకే. ఓకే. కానీ మనం ఎప్పుడైతే నమ్ముతామో అండి డెఫినిట్‌గా జరుగుతుంది.
అదే. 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 అదే.
లైక్ మనం ఎప్పుడైతే యూనివర్స్‌లో మన మైండ్ పవర్‌లో బిలీవ్ చేస్తామో సో, ఆహ్, డెఫినిట్‌గా మిరకిల్స్ జరుగుతూ ఉంటాయి.
యెస్. హ్మ్.
ఎందుకు అంటే మనకెప్పుడు నార్మల్ లైఫ్‌లో మన కాన్షియస్ మైండే యాక్టివ్‌గా ఉంటది.
హ్మ్.
అన్నిటికి ప్రూఫ్స్ కావాలి.
అదే మేడం. ఇంకా ఇదే పిల్లలు, <chuckles> పిల్లలు, హస్బెండ్, అత్తమామలు ఇదే అయిపోయింది లైఫ్.
ఇదెందుకు, ఇదెందుకు జరుగుతుంది అని. హ్మ్. యెస్. యెస్. కానీ మీకు ఆ స్ట్రాంగ్ ఇంటెన్షన్ ఉంది అనుకోండి. డెఫినిట్‌గా ఏదో ఒక విధంగా ఒక ఆపర్చునిటీ రూపంలో మీ లైఫ్‌లోకి రావడం జరుగుతుంది. అది మాత్రం ష్యూర్.
ఓకే.
కాకపోతే మీ మీతో మీరు కనెక్ట్ అవ్వండి. ఆ క్లారిటీ తెచ్చుకోండి.
హ్మ్.
మీకే అర్థమవుతది మెడిటేషన్‌లో ఓకే. నా యొక్క టాలెంట్ ఏంది?
హ్మ్.
దేనిపైన నేను వర్క్ చేయాలి అనేది మీకు ఈజీగా తెలిసిపోతదన్నమాట.
ఓకే.
ఓకే అండి. సో, అదే మనం బిలీవ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆహ్, మన లైఫ్‌లో అవన్నీ Manifest అవుతూ ఉంటాయన్నమాట. కానీ ఆహ్, ఇంకొక విషయం ఏంటి అంటే మనం అందం అర్థం చేసుకోవాల్సింది, మన లైఫ్‌లో ఒకటి జరగాలి అంటే కొన్ని కొన్ని బ్లాక్స్ అనేది మనకి ఆహ్, లిమిటింగ్ బిలీఫ్స్, బ్లాక్స్ క్రియేట్ అయ్యి ఉంటాయి. అవన్నీ అంటే మెల్లిమెల్లిగా క్లియర్ అవుతూ ఉంటే ఇవన్నీ కూడా Manifest అవుతూ ఉంటాయన్నమాట. సో, మన లైఫ్‌లో ఎవరి పైన అన్నా కూడా కోపము, ద్వేషము ఇవన్నీ ఉన్నాయి అనుకోండి. ఆ బ్లాకేజెస్‌ని మనమే క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. సో, మనం ఈజీగా ఫర్‌గివ్ చెయ్యగలగాలి. ఆ ఎమోషనల్ బ్యాగేజ్ ఏదైతే ఉందో అవన్నీ మనం మన మైండ్‌లో మోయొద్దు. ఈజీగా మనం ఫర్‌గివ్ చేయగలగాలి. ఫర్‌గివ్ చేయడం అంటే క్షమించేయడం. ఎవరైనా మిమ్మల్ని హర్ట్ చేశారు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం కదండీ ఫ్యామిలీలో మన బ్రదర్స్ గాని, ఆహ్, పేరెంట్స్, పిల్లలు అట్లా కూడా మాట్లాడుకోరు. బ్రదర్స్ బ్రదర్సే మాట్లాడుకోరు. సిస్టర్స్ సిస్టర్స్ మాట్లాడుకోరు. అంటే మన ఫ్యామిలీస్‌లోనే చూస్తూ ఉంటాం గదా! అసలు ఎవరైతే దగ్గర వాళ్ళు ఉంటారో వాళ్ళే పూర్తిగా ఎనిమీస్ లాగా తయారైపోతూ ఉంటారు. ఆ ప్రాపర్టీస్ విషయం వచ్చి ఏదో ఒకటి అలా. ఎన్నో సంవత్సరాలు మాట్లాడుకోకుండా ఉన్న వాళ్ళని చూస్తాం. యెస్. చిన్నది పెద్దగా చేసేసుకొని ఆహ్, చూస్తూ ఉంటాము. ఆహ్, వాళ్ళని చూసినప్పుడల్లా మనకదే గుర్తొస్తది. మాట్లాడము, ద్వేషము అవన్నీ ఉంటాయి గదా! సో, ఎప్పుడైతే మనం ఫర్‌గివ్ చేయగలుగుతామో అండి, అప్పుడు ఆ బ్లాకేజెస్ పోతూ ఉంటాయి. మనకర్థం కాదు ఎందుకు బ్లాకేజెస్ ఉన్నాయి అని. అందుకే ఏ రోజు కూడా పడుకునే ముందు ఆహ్, I am sorry, please forgive me, I love you, thank you. అది పర్సన్ గానివ్వండి, ఒక ఇన్సిడెంట్ గానివ్వండి, ఏదైనా గూడా. అలా మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడండి, మనలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ మీకు ఆ పర్సన్ తెలుసు. మీరు సో అండ్ సో పర్సన్‌తోని మీ రిలేషన్ బాగా లేదు. ఆ ద్వేషం, కోపం ఎప్పటినుంచో పెట్టేసుకున్నారు. సో, అది మీరు క్యారీ చేసినంత సేపు అండి, మీరు ఏదైతే మీ లైఫ్‌లో కావాలని కోరుకుంటున్నారో అది మీ లైఫ్‌లో జరగదు. Because of blockages అనేది మీరు ఆల్రెడీ క్రియేట్ చేశారు కాబట్టి. సో, మీరు ఫర్‌గివ్ చేయగలగాలి.